శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 91వ శ్లోకము భావము. ఆద్య విద్యా హృద్గత నిర్గతాసీ ద్విద్వా హృద్యా హృద్గత త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తేర్భాజనం రాజమౌళే. భావం: ఓ చంద్రశేఖర, నీ అనుగ్రహం వలన నా హృదయమున అనాదిగా ఉన్న జ్ఞానము తొలగిపోయినది. మనోహరమైన జ్ఞానము హృదయమున ప్రవేశించినది. అందువలన పద్మముల వంటి నీ పాదములను పూజిస్తాను. అవి ఏ ముక్తికి మార్గములు అని భావిస్తాను. 92వ శ్లోకము. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీశ మామిహ సముద్దర సత్కటాక్షయ్య. భావం: ఓ పార్వతీపతి శివ, పాపములతో కూడిన దుష్ట అక్షరములు కలిగిన దురదృష్టము, దుఃఖము, దురహంకారము వాటితో కూడినవి అగు దుర్వాక్యములు దూరము చేయబడ్డాయి. పవిత్రమైన వాక్కు సర్వశాస్త్ర సారము అయిన నీ చరిత్రను అధికముగా త్రాగుచున్న నన్ను నీ కటాక్ష వీక్షణములతో ఉద్ధరింపుము. 93వ శ్లోకము. సోమకళాధరమౌళా కోమలఘనకంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. భావం: చంద్రకళను ధరించిన శిరముతో సుందరమైన మేఘము వంటి కంఠము కలదియు గురుస్వామి అయినదియు పార్వతీపతి రూపముతో ఉన్నదియు అగు మహాతేజమున నిరంతరము నా హృదయము రమించునుగాక. 94వ శ్లోకము. సారసనాతే నయనే తావేవ కరౌ స ఏవ కృతకృత్యః. యాయో యో భర్గం వదతి క్షీతే సదార్చతః స్మరతి. భావం: శివుని గురించి పలికెడి నాలుకే నాలుక, శివుని దర్శించడి కన్నులే కన్నులు, శివుని పూజించడి చేతులే చేతులు, శివుని ఎల్లప్పుడూ స్మరించినట్టు వాడే కృతార్థుడు. 95వ శ్లోకము. అతి మృదులౌ మమ చరణావతి కఠినం తే మనో భవానీశ ఇతి విచికిత్సితాం సంత్యద శివ కథమాసీద్గిరౌ తథా వేసః. భావం: ఓ పార్వతీపతి శివ, నీ పాదములు అత్యంత మృదువైనవి, నా మనస్సు అత్యంత కఠినమైనది. అక్కడ నివసించటం ఎలా అనే సందేహాన్ని విడిచిపెట్టు. అలాంటి సందేహమే నీకున్నట్లయితే కఠినమైన కైలాస పర్వతము నీకు ఎలా నివాసమయ్యేది?